దుంకది దుంకదా దుంకది. దాంతో కాలు పని అయిపోయింది అది ఆల్రెడీ. వెనక కాలు ఇదైంది కదా.
బయట డోర్ పెట్టిరు, అది డోర్ పెట్టి మరు. ఆ డోర్ పెట్టు.
ఉండు, కూకుంటున్నాను.
అది కోతులు వచ్చేసరికి ఆగమైతుంది.
లేదు, మంది కనబడతారు కదా దానికి.
అది కాలు వెనక కాలు పోయింది, లేకపోతే అది ఎప్పుడో ఇంటి అవతల పడేది అది.
మంది బాగుండేసరికి.
ఇంకా ఆల్రెడీ అక్కడ మొద్దు కూడా సపోర్ట్ ఉంది. ఆ వెనక కాలు పోయింది అది.
మీరు మొత్తం
ఇప్పుడే తాకిందా?
కొంచెం జర్రా. కొంచెం అట్లా కట్టుడు కూడా కట్టడు.
పసుపు అమ్మ కొద్దిగా అంత బ్లడ్
జరుగురే, వాళ్ళు పసుపు చేస్తారు మీరు.
సార్ కదా పెట్టుర్రు ఆడ. ఈడ లేదు, ఇవాళ తాకింది అది, ఇప్పుడు కాదు.
గంట సేపు ఆపినప్పుడు నేను ఇలా
వెటర్నరీ ఉంటా మంచిగా. ఏ, అటు పట్టురా, ఇది పట్టురా, అది పట్టురా, అటు.
తీసుకురావడం జరిగింది. ఇక్కడ నుంచి ట్రీట్మెంట్ చేయించుకుని దాని కాలు కొంచెం ఫ్రాక్చర్ అయింది. ట్రీట్మెంట్ చేయించి తీసుకుపోయి గవర్నమెంట్ మన కరీంనగర్లో డీర్ పార్క్ ఉంది, అందులో వదిలిపెడతాం. వాటికి అందులో పునరావాసం కల్పిస్తారు. వాటికి అక్కడ ఫీడింగ్ కానీ ట్రీట్మెంట్ కానీ అన్నీ ప్రాపర్గా జరుగుతాయి కాబట్టి అక్కడ పై అధికారుల సలహా మేరకు వాటిని డీర్ పార్క్ తరలిస్తున్నాం.